D J D J D J D J D J Mahesh Media.
Baileru Balayya Yadav గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అలాగే కంభం మార్కెట్ యార్డ్ చైర్మన్ గా పూనూరు భూపాల్ రెడ్డి గారు కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. నేను ప్రమాణ స్వీకార పత్రాన్ని ఇప్పుడు చదువుతాను. అను నేను అని అన్నప్పుడు బాలయ్య గారు వారి పేరు, భూపాల్ రెడ్డి గారు వారి పేరు చదువుకొని మిగిలింది ఈ యొక్క దీన్ని నేను చదివేటువంటి దాని నెంబర్ ఐదు వందల డెబ్బై ఐదు ప్రకారం
పది ఏడు రెండు వేల ఇరవై ఐదు ప్రకారం
వ్యవసాయ మార్కెట్ కమిటీ,
వ్యవసాయ మార్కెట్ కమిటీ
మీ ఇద్దరు ఎవరి మార్కెట్ కమిటీ అయితే వారిది, గిద్దలూరు
గిద్దలూరు
చైర్మన్ గా నియమించబడినందున మార్కెట్ల చట్టములు మరియు నిబంధనల మేరకు నాకు సంక్రమించిన అధికారములకు లోబడి ఎటువంటి బందిప్రీతి కానీ
గిద్దలూరు చైర్మన్ గా నియమించబడినందున మార్కెట్ చట్టములు మరియు నిబంధనల మేరకు నాకు సంక్రమించిన అధికారములకు లోబడి ఎటువంటి బంది ప్రీతి కానీ రాగద్వేషాలు కానీ లేకుండా సత్ప్రవర్తనతో
రాగద్వేషాలు కానీ లేకుండా సత్ప్రవర్తనతో రైతు శ్రేయస్సు కొరకు
రైతు శ్రేయస్సు కొరకు మరియు
మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి
మార్కెట్ కమిటీ అభివృద్ధికి
నా సాయశక్తులా కృషి చేస్తానని మనస వాచ కర్మణ దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా శాయశక్తులా కృషి చేస్తానని మనస వాచ కర్మణ దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
ప్రమాణ స్వీకారం చేసినటువంటి చైర్మన్లకు మనందరం కరతాళ ధ్వనితో, హర్షధ్వానాలతో అభినందనలు తెలియజేసుకుందాము. కంగ్రాచులేషన్స్ అండి మీ అందరికీ. ఇప్పుడు గిద్దలూరు మార్కెట్ వైస్ చైర్మన్ గారు శ్రీ గోడి ఓబుల్రెడ్డి గారు.
చెప్తున్నాను. అను నేను
నేను
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు
జీఓఆర్టీ నెంబర్ ఐదు వందల డెబ్బై ఏడు
జిఓఆర్టీ నెంబర్ ఐదు వందల డెబ్బై ఏడు
agriculture and cooperation
agriculture and cooperation marketing one department తేదీ.
marketing one department తేదీ పది చేసింది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. రేపు మనకు నీళ్లు ఇస్తున్నది కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే. గడిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మసలు కన్నీరు కార్చాడు నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మరలా మనకి ఎంత మోసం చేశారంటే ఒక్క ఎకరాకు కూడా నీళ్లు ఇవ్వకుండా ప్రాజెక్టును జాతికి అంకితం చేసి ఈ యొక్క పశ్చిమ వాసుల యొక్క ఏదైతే ఆశలు ఉన్నాయో ఆశల్ని అడియాసలు చేయడమే కాకుండా మనల్ని మొత్తం మోసం చేసినటువంటి ఆనాటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
అధికారంలోకి వచ్చినదే తడవుగా వెలుగొండ ప్రాజెక్టుని కంప్లీట్ చేసే దానిలో భాగంగా ఈ రోజు నిధులిచ్చి పనులు మొదలు పెట్టించారు. మనకి రాబో రోజులలో ఈ ప్రాంతంలో రైతుల ముఖంలో చిరునవ్వు చూడడమే ధ్యేయంగా మన ముఖ్యమంత్రి గారు ఉన్నారని తెలియజేస్తూ, మార్కాపురం కేంద్రంగా పశ్చిమ ప్రకాశానికి జిల్లా కూడా రాబోతా ఉంది. ఇది కూడా మన యొక్క కళ అయినటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఏది ఏమైనా ఈ ప్రాంత అభివృద్ధి కోసం గౌరవ మంత్రివర్యులు ఒకవైపు నాకు అత్యంత ఆప్తుడు, అన్ని విషయాలలో రాజకీయాలలో కానీ ప్రతి విషయంలో నాకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి నా మిత్రుడు గొట్టిపాటి రవికుమార్ గారు ఉన్నారు. రెండవ వైపు మన జిల్లా మంత్రివర్యులు మాకు అన్ని విషయాలలో సలహాలు సూచనలు ఇస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు ఉన్నారు. వీరిద్దరిది బాధ్యత ఉంది. మన నియోజకవర్గ అభివృద్ధి కానివ్వండి, మన నియోజకవర్గంలో ఏది అడిగినా కూడా కాదనకుండా చేదోడు వాదోడుగా మనకు అందిస్తున్నటువంటి తీరు కూడా మనస్ఫూర్తిగా ఈ సభా వేదిక నుంచి గిద్దలూరు నియోజకవర్గ ప్రజల తరఫున వారికి నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. గిద్దలూరు నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున కండుల పండుగగా ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవాలు జరగడం, ఈ కార్యక్రమానికి మనకి అతిరథ మహారథులు రావడం. ఈరోజు ఒక మాట చెప్తా ఉన్నాను నేను, మన నియోజకవర్గం పశ్చిమ ప్రకాశంలోని చిట్ట చివరి నియోజకవర్గం. ఈరోజు త్రాగునీరు కానీ సాగునీరు కానీ లేకపోతే రైతాంగానికి ఇక్కడ మనకు పంటలు పండేటువంటి వసతులు సౌకర్యాలు లేనటువంటి పరిస్థితులు మనయి. ఈ ప్రాంతం పట్ల మన ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉందో, మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రోజు రైతాంగానికి మేలు చేసేదానికి మన యొక్క ముఖ్యమంత్రి గారు నడుం బిగించారు. మొన్ననే అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేలు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు కలిపి మొదటి కంతు ఏడు వేలు, ఇరవై వేలు ఇచ్చే దాంట్లో భాగంగా మొన్న మనకు అకౌంట్లలో పడడం జరిగింది. ఇదే కాకుండా రైతుకు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా వ్యవసాయాన్ని పండగ చేసే దానిలో భాగంగా ఒకవైపు రైతును ఆదుకుంటూ వ్యవసాయ పరికరాలు కానివ్వండి, లేకపోతే జింకు బోరాన్ లాంటి పోషకాలు కానివ్వండి, రైతుకు అన్ని రకాలుగా ఉచితంగా అందిస్తూ సబ్సిడీ ద్వారా అందిస్తూ రైతుకు మేలు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, కాలాతీతమైంది కాబట్టి వక్తలు మాట్లాడవలసి ఉంది.
మన ప్రాంతంలో రైతులకు మేలు జరగాలంటే వెలుగొండ ప్రాజెక్ట్ వస్తేనే రైతాంగానికి మేలు జరుగుతూ ఉంది. ఈ వెలుగొండ ప్రాజెక్ట్.
పనులు నేను కానీ అశోక్ గారు చేసిన పనులు మా జీవితంలో ఎప్పుడు చేయలే, అంత పెద్ద ఎత్తున చేసాం. అయినా సరే తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు సీట్లు వచ్చినాయంటే మనం సరిగ్గా ప్రజల్లోకి దాన్ని తీసుకెళ్ళకపోవడం వల్లే మనం దెబ్బతిన్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలియదు కదా, ఆ రోజు రెండు వందలు పెన్షన్ ఉంటే వెయ్యి రూపాయలు చేసాం, ఐదు రెట్లు పెంచాం. మళ్ళీ ఎలక్షన్కి ఇంకొక ఏడెనిమిది నెలల ముందు అనగా మనం మళ్ళీ రెండు వేలు చేసాం. అదే పెన్షను వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత రెండు వేల నుంచి మూడు వేలు చేస్తానని చెప్పి వాళ్ళకైతే ఐదు సంవత్సరాలు పట్టింది. ఒక పెన్షను మనం ఐదు రెట్లు పెంచి మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళేటప్పటికి పద్నాలుగు పంతొమ్మిదిలో మళ్ళీ మళ్ళీ పది రెట్లు పెంచాం. అట్లాంటి పెన్షన్ మనం చేస్తే మనకేమైనా ఇరవై మూడు సీట్లు ఇచ్చారు. అందుకే మొన్న ఏం చేశారు వాళ్ళు, ఒక పెన్షన్ పెంచడానికి దాదాపు ఐదు సంవత్సరాలు పెట్టారు. మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు ఒకే సంతకంతో మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు, మూడు వేల నుంచి ఆరు వేలు చేసినవి ఉన్నాయి, పదివేలు చేసిన పెన్షన్లు ఉన్నాయి. అట్లానే దాదాపు పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. భారతదేశం మొత్తం మీద అరవై అరవై నాలుగు లక్షలు పెన్షన్లు ఇచ్చే రాష్ట్రం, ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే రాష్ట్రం ఏదైనా ఉందంటే భారతదేశం మొత్తం మీద అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అదే కాదు, పిల్లలు చదువుకోవడానికి డబ్బులు ఇస్తామని చెప్పాం. మొన్న మీ అందరూ తెలుసు, ఇక్కడ చాలా మంది పిల్లలు చదువుకుంటా ఉన్నారు, మీ పిల్లలందరూ కూడా చదువుకుంటా ఉన్నారు. తల్లికి వందనం ద్వారా మనం ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ఇస్తా ఉన్నాం, ఇచ్చేసాం. ఒకే రోజు పదివేల కోట్ల రూపాయలు తల్లులు బ్యాంక్ అకౌంట్లు వేసాం. ఇది ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి. వాళ్ళు ఏం చెప్పారు, పోయినసారి ఇద్దరికి ఇస్తామని చెప్పారు. ఊరూరు తిరిగారు వాళ్ళ కుటుంబ సభ్యులు, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు కూడా ఊరూరు తిరిగారు. మీ పిల్లలు ఉన్నారా, ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తాం అని చెప్పి చెప్పారు. ఒక్కరికి ఇచ్చి చదువుకున్నారు. అదేమంటే నేను బటన్ నొక్కాను, సంక్షేమంలో నేను చేసినంత చేయలేదు అంటున్నాడు. అన్ని అబద్ధపు మాటలు. ఆయన సంక్షేమాన్ని అడ్డం పెట్టుకొని మొత్తం కూడా దోపిడీ చేసేసారు. మీరు చూస్తూ ఉన్నారు, లిక్కర్ పాలసీ తీసుకొచ్చారు. ప్రభుత్వ భారత మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఏడు కాన్స్టిట్యున్సీలో దాదాపు ఒక్కో కాన్స్టిట్యున్సీ సబ్స్టేషన్ నాలుగు కోట్ల రూపాయలతో సబ్స్టేషన్ ఇచ్చాం. అవన్నీ ప్రారంభ తీసుకొచ్చి మళ్ళీ అయిపోయిన తర్వాత ఎక్కడైతే లోడ్ ఉందో లోడ్ ఉన్న చోటల్లో మళ్ళీ సబ్స్టేషన్ నిర్మిస్తాం. మన ఎర్రగొండపాలెం ప్రాంతంలో అయితే చుట్టుపక్కల ప్రాంతాలకి లో వోల్టేజ్ రాకూడదనే దానికోసం అరవై ఐదు కోట్ల రూపాయలతో టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ చేస్తా ఉన్నాం. తొందరలో గిద్దలూరులో కూడా అడిగారు టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ కావాలని. దాని మీద కూడా పొద్దున అధికారులు వచ్చారు, మన ట్రాన్స్కో అధికారులు. లోడ్ ఎంత ఉంది చూడమని చెప్పాము. లోడ్ కనుక సహకరిస్తే కనుక తప్పకుండా, ఎందుకంటే కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నాం, లోడ్ కూడా ఉండాల్సిన బాధ్యత అవసరం ఉంది. ఈ లోడ్ ఫ్యాక్టర్ కనుక సెట్ అయితే కనుక ఈ ప్రాంతంలో కూడా టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ పెడతామని చెప్పుకోవడం. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇండస్ట్రీస్ పిలుస్తున్నాం ఈ రాష్ట్రానికి, కరెంటు కూడా అవసరం. ఇండస్ట్రీస్ రావాలంటే కరెంటు కూడా అవసరం అన్నమాట. దానికి అదే కాకుండా ప్రజలు కూడా వినియోగం ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఎనిమిది శాతం వినియోగం కూడా పెరుగుతుంది. గడిచిన ఐదు సంవత్సరాల్లో వినియోగం పెరిగింది కానీ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల. పవర్ బయట నుంచి విపరీతంగా అవి ఎక్కువ ఖర్చుతో కొన్నారు. అందుకే ప్రజల మీద భారం వేశారు. దాదాపు తొమ్మిది సార్లు కరెంటు బిల్లు వేసి ఇప్పుడు కూడా ఆ భారం మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళ భారాన్ని మనం మోయాల్సి వస్తుంది. అందుకనే దానికి తగ్గట్టుగానే కొత్త ప్లాంట్లు పెడుతున్నాం, సోలార్ ఉత్పత్తి పెంచాము, అట్లాగే విండ్ ఉత్పత్తి పెంచాము, అన్ని ఉత్పత్తులు పెంచుతూ ఉన్నాం. వాళ్ళు నాశనం చేసిన వ్యవస్థలన్నింటినీ కూడా సరి చేసుకుంటూ రాబోయే రోజుల్లో కరెంటు బిల్లు పెంచకుండా ప్రజలకి ఇబ్బంది లేకుండా చూడాలనేది ఈ ప్రభుత్వ ధ్యేయంగా పనిచేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా అశోక్ రెడ్డికి పోయిన ఎలక్షన్లో మీరు చూపించిన ఆదరణ అభిమానాలు ఎప్పుడు కూడా మర్చిపోము. అదేవిధంగా మన జిల్లాలో కూడా దాదాపు దాదాపు పన్నెండు సీట్లు ఉంటే పది సీట్లు గెలిచాం. ఒక్క కొద్దిలో మా దర్శి, అదేవిధంగా మా మన ఎర్రగొండపాలెం సీటు కొద్ది కోల్పోయింది. ఈసారి అయితే ప్రభుత్వం ఖచ్చితంగా పనిచేస్తాం, మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం, కలిసి పన్నెండుకు పన్నెండు సీట్లు కొడతామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ ఈ కార్యక్రమంలో.
గోపాల్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవి గారికి, రాష్ట్ర మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య గారికి, టూరిజం బోర్డు చైర్మన్ నూకసాని బాలాజీ గారికి, శాసనసభ్యులు మార్కాపురం శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారికి, కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారికి, చీరాల శాసనసభ్యులు మాల్ ఎంఎం కొండయ్య గారికి, అదేవిధంగా ఎర్రగొండపాలెం ఇన్ఛార్జ్ ఎలక్షన్ గారికి, లలిత్ గారికి దర్శి ఇన్ఛార్జి, అదేవిధంగా ఇక్కడ సాయిబాబా గారి జనసేన ఇన్ఛార్జ్ వారికి, బీజేపీ కార్యదర్శి నారాయణ రెడ్డి గారికి, మరియు వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ, ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి డైరెక్టర్లు, వైస్ చైర్మన్స్, చైర్మన్స్కి అందరూ కూడా నమస్కారాలు. ఈరోజు ఒక గొప్ప పండుగ వాతావరణంలో గిద్దలూరు నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషం. ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పిన విధంగా పిఎస్సిఎస్లో మా సహకార సంఘాలకి కమిటీలని, అదేవిధంగా దేవస్థాన కమిటీలు, మార్కెట్ కమిటీలు నిర్మించుకుంటూ రావడం జరుగుతూ ఉంది. ఈరోజు మిత్రపక్షాలు తెలుగుదేశం, జనసేన, బీజేపీల సమన్వయంతో ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం చెప్పినటువంటి అన్ని పథకాలను అమలు చేస్తా ఉన్నారు. ఆ రోజు రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు చేసిన, ఈ రోజు ఆ రెండు వేలు నాలుగు వేలు చేసిన తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే చేసిన విషయాన్ని మీ అందరూ కూడా ప్రజల్లో చర్చించాలి. తల్లికి వందనం ఆ రోజు వాళ్ళు ఆడబెట్టే వాళ్ళు అమ్మవాడిని పేరు పెట్టి ఇద్దరికి ఇస్తారు, ఒకరికి ఇస్తే ఈ రోజు ఎంతమంది ఉంటే అంతమందికి ఈరోజు తల్లికి వందనం ఒక కుటుంబంలో ఆరుగురికి కూడా మనం ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎండైనా భరించారు, గొడుగు పడతా ఉన్నా వద్దన్నారు, అక్కడేమి సెట్టింగ్ లేదా, వీళ్ళ కళ్ళల్లో పొరలు కమ్ముకుపోయి వీళ్ళు మాట్లాడతారు. వాళ్ళ స్థాయికి ముఖ్యమంత్రి గురించి మాట్లాడాలి లేదు.
ఇంకో ఆయన అంటారు ఇక్కడ ఏం చేశారంటారు. ఈ పక్కన ఎడవల్లిలో మనం ఐదు కోట్ల రూపాయలతో లిడ్ క్యాప్ ద్వారా షూ క్యాన్ నిర్మించాం, షూ మేకింగ్ యూనిట్. అదేవిధంగా రెండు సబ్ స్టేషన్లు కూడా విద్యుత్ శాఖ మంత్రి గారు ఇవ్వడం జరిగింది. ఈ రోజు రోడ్లు కావచ్చు, నీళ్లు కావచ్చు, పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయలతో పశ్చిమ ప్రాంతం జిల్లాకి మంచినీళ్ళ కోసం మందమాన శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఈ విధంగా చూసుకుంటే గ్రామాల అంతర్గత సిమెంట్ రోడ్లు కానీ, ఈ రోజు ఉన్నటువంటి అభివృద్ధి కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో చేశాం. చెప్పిన సూపర్ సిక్స్ అమలు చేస్తున్నాం. పరిశ్రమలు తీసుకొచ్చి ఇప్పటికీ ఎనిమిదిన్నర లక్షల ఉద్యోగాలకు అవకాశాలు కల్పించాం. డిఎస్సి ద్వారా పదహారు వందల పదహారు వేల ఉద్యోగాల్ని త్వరలోనే భర్తీ చేయబోతా ఉన్నాం. నిరుద్యోగులకి మనం చెప్పిన సూపర్ సిక్స్ అవన్నీ చేసుకుంటూ నిరుద్యోగ భృతి కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఇన్ని చేస్తున్నటువంటి ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం మార్కాపురం జిల్లా వెలిగొండ ప్రాజెక్టు నీళ్లు రెండు కూడా మన ప్రభుత్వంలో పూర్తి చేస్తామని పశ్చిమ ప్రాంత ప్రజలు తెలియజేసుకుంటూ ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఇద్దరికి నేను మరొక్కసారి అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మార్కెట్ యార్డ్ చైర్మన్లు ఒకటేసారి ప్రమాణ స్వీకారం చేయించడం చరిత్రలో మొదటిసారి. మీరు ఈ కార్యక్రమానికి వేలాదిగా తరలి రావటం ఒక ఆనందించదగ్గ విషయం. కానీ మనం మన ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమాల పట్ల సంతృప్తి చెంది మనం ప్రజల్లోకి వస్తూ ఈ రోజు ఇలాంటి ఆనందకరమైనటువంటి విషయాలు మనం చేసుకుంటుంటే పక్కన వైసీపీ వాళ్ళు కళ్ళు గుట్టినాయి. వాళ్ళకి అర్థం కావటంలా, ఏం పాలు పోవటంలా, లాస్ట్కు బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అని చెప్పి తిరుగుతా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీ కేడ సిగ్గు లేదురా ఆ రకంగా మమ్మల్ని మాట్లాడటానికి అని. ఈ ప్రజలు నేను అడుగుతా ఉన్నా, ఎవరు ఎవరు మోసం చేశారు ఈ అమాయక ప్రజల్ని? ఈ పశ్చిమ ప్రాంతంలో వెనుకబడ్డ ప్రాంతంగా ఉన్నటువంటి ఈ మార్కాపూర్ డివిజన్ లో ఉన్నటువంటి కుటుంబాల్ని అడ్డంగా మోసం చేసింది ఎవరు? ప్రజలకు చెప్పాలి. ఈ ప్రాంత రైతాంగానికి సమాధానం చెప్పాలి. రెండు వేల పెన్షన్ని మూడు వేలు చేసింది మీరు. మూడు వేలు ఎన్ని సంవత్సరాలకి ఇచ్చారు? నాలుగున్నర సంవత్సరానికి ఇచ్చారు. అమ్మ ఒడి అన్నారు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కన్నారు. అధికారం రాగాలి ఇంట్లో ఒకళ్ళకన్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు స్కాములు చేసి ఈ రోజు జైల్లో పాలవుతా ఈ రాష్ట్రాన్ని పట్టు బతికించింది మీరు. ఇదే కాకుండా నిరుద్యోగ యువత, పాపం నిరుద్యోగ యువతకు జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఏమైంది జాబ్ క్యాలెండర్? గంజాయి బానిసలు తయారు చేశాడు. గంజాయి బానిసలుగా వాళ్ళని తయారు చేసి వేల కోట్ల రూపాయల డబ్బులు దోచుకున్నారు.
చేసుకున్నాం.
కానీ ఇప్పుడు మళ్ళా మన అధికారం ఎట్ట పోగొట్టుకునే ప్రయత్నంలో మన కార్యకర్తలే ఉంటున్నారు. దయచేసి మన పార్టీని బయట ఎక్కడన్నా ఎవరన్నా ఏదైనా కామెంట్ చేసినప్పుడు మన తలకాయించుకొని పోతే అబద్ధం చెప్పే వాళ్ళే నిజంగా ఒకసారి ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్తే అది నిజమైపోతుంది. ఈరోజు మన పార్టీ, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, మరి పవన్ కళ్యాణ్ గారు, మరి అదేవిధంగా బీజేపీ కూటమికి మన ప్రభుత్వం కలిసి ఎన్నో పథకాలు తీసుకొచ్చి పెన్షన్లు ఇస్తున్నారు. వాళ్ళు గతంలో ఇచ్చిన పెన్షన్ సంగతి ఇప్పుడు చెప్పున్నారు మీకు. మూడు వేల నుంచి నాలుగు వేలు వెంటనే రాకముందే మనం మూడు నెలల ముందు నుంచి కూడా ఇవ్వడం జరిగింది. మరి తల్లికి వందనం ఈరోజు ప్రతి బిడ్డకి ఇవ్వడం జరిగింది. కానీ అది ఎవరు మాట్లాడం, అయ్యా ఇంకా నాకేం రాలేదు, మనం నిష్ఠూరాలు మాట్లాడుకుంటూ ఉన్నాం. మీరు మర్చిపోవద్దు, గత ఐదు సంవత్సరాల్లో మనం ఎన్ని ఇబ్బందులు పడ్డామో గుర్తుందా? ఎవరన్నా భూములోనే మీ పేరు మీద మొత్తం వాళ్ళు మార్చుకున్నారు. మళ్ళీ ఇప్పుడు కష్టపడి మనం మార్చుకునే పరిస్థితి ఉంది. ఆ రోజు తప్పుడు కేసులు పెట్టే పరిస్థితి వచ్చింది. అటువంటి రాక్షసుడి దగ్గర నుంచి మనం అధికారాన్ని తిరిగి తెచ్చుకున్నాము. తెచ్చుకున్న అధికారం పోగొట్టుకోకుండా అందరం జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తూ.
అన్ని వర్గాలని సమతూకముతో ఈరోజు ఈ కార్యక్రమంలో చేయడం అనేది చాలా ఆనందదాయకం. అన్ని వర్గాలు కూడా సంతోషపడాలి. ఎందుకంటే నేను అశోక్ రెడ్డిని చూసినప్పుడు అతను సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి అనేది నాకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే బ్యాలెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సమాజంలో అనేక మంది ఈరోజు మతాలు, కులాలు, ఆచారాలు, సాంప్రదాయాలు ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వెళ్ళాలి. అయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన జిల్లా మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధ ఉన్నది. ఎలక్షన్ ముందు మార్కాపురంలో వారి జన్మదినాన్ని కూడా మన దగ్గరే జరుపుకోవడం జరిగింది. నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఆనాడు పెద్ద ఎత్తున మన జిల్లాలోనే జరిగింది. రెండు విషయాలకు ఆ రోజు మన స్పష్టమైనటువంటి హామీ వారి దగ్గర తీసుకోవడం జరిగింది. ఒకటి, ఈ జిల్లాని మార్కాపురం హెడ్ క్వార్టర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి నాలుగైదు నియోజకవర్గాలను తీసుకొని కలపాలన్న విషయానికి వారు సానుకూలంగా స్పందించారు. రెండు, మన గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ఈ వెనకబడిన ప్రాంతానికి వెలుగొండ నీళ్లు తీసుకురావడం అనే దాని మీద ఆనాడు కూడా మనం హామీ తీసుకోవడం జరిగింది.
ఈ గిద్దలూరు నియోజకవర్గం ఎనభై వేలతో ఓడిపోతే అశోక్ అశోక్ అన్న ఎప్పుడు ఆ అపోజిషన్ టైంలో ఎప్పుడు తరచూ కలిసేవాళ్ళం. ఏందన్నా అంటే నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాను, మళ్ళీ తిరిగి పుంజుకుంటాను, ఎక్కడ తడబడకుండా ఈ గిద్దలూరు ప్రజలకు మళ్ళీ నేను శాసనసభ్యుడిగా రెండు వేల ఇరవై నాలుగులో అడుగు పెడతానని.
అభినందిస్తున్నాను. ఒక ఈ నియోజకవర్గంలో ఒక బలహీన వర్గాల వ్యక్తికి మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవ్వటం కారణం తెలుగుదేశం పార్టీ ఆద్య మొదటి నుంచి కూడా నాటి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ ప్రారంభిస్తే నైన్టీన్ ఎయిటీ టూలో ఆ రోజు నుంచి ఆయన తొమ్మిది నెలల్లోనే అప్రతిఘటంగా రాష్ట్ర చరిత్రలోనే కాదు కాదు భారతదేశ చరిత్రలో సువర్ణాధ్యాయం సృష్టించి ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఘన చరిత్ర ఆనాటి నందమూరి తారక రామారావు గారిది. ఆనాడు తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి తెలుగుదేశం పార్టీ నాటి నుంచి నేటి వరకు నాటి చంద్ర ఈరోజు చంద్రబాబు నాయుడు గారితో సహా మరియు యువ నాయకుడు మనకి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కి కాబోయేటువంటి ముఖ్య నాయకుడు అంటే ముఖ్యమంత్రి నేను అనకూడదు ఇక్కడ నుంచి, మరి మన లో పాటు బడుగు బలహీన వర్గాలు తెలుగుదేశం వెంట ఉన్నారు. బడుగు బలహీన తెలుగుదేశం విజయం అనుకున్నారు. బడుగు బలహీన వర్గాలు నిన్న కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశంతో పాటు అన్ని పార్టీలు కూడా అరవై శాతంగా ఎనభై శాతంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎటువైపు మొగ్గుతారో అంటే ఆ పార్టీ అధికారంలోకి వస్తున్నది నిర్వివాదాంశం. దాన్ని అర్థం చేసుకున్నటువంటి సోదరుడు మన అశోక్ రెడ్డి గారు ఒక బలహీన వర్గాలకు మార్కెట్ యార్డ్ చైర్మన్ అంటూ నేను అభినందిస్తున్నాను. ఈ ఒరవడి అందరూ కూడా కొనసాగించాలి. కారణం ఏదో నేను బీసీ అని కాదు, తెలుగుదేశం పార్టీ అండగా ఉండేటువంటి బలహీన వర్గాలు ఎవరు కాపాడుతారో వాళ్ళకి ఎప్పుడు శ్రేయస్కరంగా ఉంటుంది, ఆ నియోజకవర్గాలు అభివృద్ధికరంగా ఉంటాయి. తెలుగుదేశం పార్టీ ఇక అన్ని వేళలా అధికారంలో ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. ఇవాళ నిన్ననే మీరు చూశారు, చంద్రబాబు నాయుడు గారు దర్శికి వచ్చారు. నలభై ఆరు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మూడు వందల ఎనభై ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతుల ఖాతాల్లో ఇరవై వేల రూపాయలు అంటే మొదటి విడతగా ఏడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. దానికి మూడు వేల ఏడు వందల నలభై ఒక కోట్ల రూపాయలు నేను జమ చేశాను. దాంట్లో కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయల వాటా కింద ఎనిమిది వందల ముప్పై ఒక కోట్లు. మరి ఇక్కడ పాపం తట్టుకోలేకపోతున్నారు.
KIMS hospital N H five market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, Consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.